బస ఉండి బతాను. నీకు బాయికాడ పొలం ఎంత ఉన్నదమ్మా, నువ్వేం రైతు చేస్తున్నావు, ఏం పంట పండిస్తున్నావు అని ఒక్కడన్నా అడిగిండా. ఓటయ్యక్క ఓటయ్యక్క ఓటయ్యంగానే బూటు మీద అన్నిండు. ఇక ముఖం మీద అన్నంగానే ఇక మూడుకొని ఊరుకున్నాము. ఇంకేం చేస్తాం సారు మేము?
ఏం చేస్తారు నీ పిల్లలు? ఏం చేస్తారు?
ఏం ఏం లేదు, కూలినాలే. మా ఆయనకు కాలు రెక్కలే లేవు.
పెళ్ళిళ్ళు చేసినావా?
ఇంకా పెళ్లి లాంటిది ఇంకో పోరు పెళ్లి ఉన్నది. ఓ పోరు పెళ్లి చేసినా కానీ ఆ పోరు కష్టంలో ఉంది. ఆ
ఇప్పుడు మరి ఇప్పుడు ఈ అమ్మాయికి కట్నం మందం వచ్చినా?
కట్నం అందమా కాలు కడుగుతంతకన్నా శంబన రాదు. ఏం చేయాలి ఇప్పుడు? లక్షలు లక్షలు అడగబట్టి పెళ్లి చేద్దామంటే, పోరగాళ్ళకు పెళ్లి చేద్దామంటే లక్షలు అడగబట్టి, ఆ వెయ్యిలు అడగబట్టి, బంగారం ధర గట్ల. ఆ ఏమన్నా టమాటా కొందామంటే గిట్ల, ఏమన్నా నూనె కొనుక్కొని తిందామంటే గిట్ల, చింతపండు కొందామంటే గిట్ల. ఈయన అవ్వని దెంగి ఇవన్నీ మేం పండించినాయా. వాడే మంచిగా బతాండు, ఏసీలో కూర్చుంటుండు, మంచిగా నున్నగా దూకొని ఏసీలో కూర్చుండు.
ఏసీలో కూర్చుంటాడు.
మేమే గిసొంటి చీరలు కట్టుకొని తిరగాలి ఆ లంచ కొడుకు ముంగట.
అప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు మంచిగా ఇచ్చేది ఓట్లకు.
ఆయన కడసలగుండా మంచిగా ఇచ్చిండు అయ్యా, నా ఆయనకి ఇచ్చిండు, నీళ్లు తెచ్చిండు, అన్ని తెచ్చిండు. ఏదన్నా కావాలన్నా గాని ఇచ్చిండు. వీడు ఫోన్ చేస్తే ఫోన్ ఫోన్ లేదు ఏం లేదు, గంట రెండు గంటలకు వస్తాడు. ఆ వీళ్ళందరూ అయిపోయినాక చల్లబడ్డాక వచ్చి మాట్లాడతాడు. మాట్లాడితే ఉన్నది ఇప్పుడు సగము ఈ రైతుకు మొత్తం కాంట అయిపోయింది. నువ్వు ఎప్పుడు రావాలి వచ్చే మనిషివి, తొమ్మిది కాక ముందుకే రావాలి. ధర గిట్ల అని నీకు తెలవలే, ముప్పై రూపాయలు ఇస్తాను రాటని తెలవలే. తెలిసింది తెలిసింది కానీ ఏదో కుమ్మక్కయ్య వచ్చిండు, రాలేదు. ఈ రైతులు ఏమంటారు,
అయితే ఇప్పుడు ఇప్పుడు ఇది అంతా ఇట్లా జరుగుతుంది. మరి గ్యాస్ కూడా ఫ్రీగా ఇస్తారటగా,
గ్యాస్ బిర్యానీ రెండు వెయ్యి వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు గ్యాస్ కు ఐదు వందలకి ఎవడియ్యలే ఎవడియ్యలే.
ఐదు వందలకి ఇస్తారా?
ఆడికి తిరిగినాం, పెంబర్తి తిరిగి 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 మళ్ళా కొనుక్కున్నాం. ఆడ గ్యాస్ నెలకు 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 అంటాడు. మేము ఫోన్ చేస్తే నెలకమ్మ నెలకమ్మ మళ్ళీ పోయి తెచ్చుకుంటున్నాం. ఏం చేయాలి, గ్యాసులకు సుద్ధా అదే ధర ఉన్నది. ఆ
ఇది అంత పరిస్థితి, ఇది అంతా చూస్తే ఎట్లా అనిపిస్తుందమ్మా నీకు?
సావాలనిపిస్తుంది, వాడిని చంపాలనిపిస్తుంది. వాడిని అయితే చంపాలి అంతే.
అంతేనా?
ఆడ ఎక్కినోడు ఎవడో నా ముందు నిలబడాలి, కానీ నేను ఆయన్ని చంపుతా, నేను చస్తా.
ఆయన పేరు తెలుసా? ముఖ్యమంత్రి పేరు?
ఆ పేరు తెలియదు, ఈ ముఖ్యమంత్రి ఎటువంటి అయినా తెలియదు.
ముఖ్యమంత్రి
నిన్ను వచ్చిన ఆయన అయితే అది చూసిన మాగా కానీ ఆయన మంచిగా అన్న అన్న బాగా ఆ అన్న గాని అది ఇటు అన్నాడు. మరి గ్యారంటీగా ఇస్తేనే ఇయ్యాలి, ఇయ్యాల కొనుగోలు అవుతుంది. ఇవాళ ఇచ్చి ముందు ఇచ్చినాకనే నేను ఇట్లా రాసి ఇస్తా సిటీ.
అదే ఈ అధికారులు వస్తుర్రు, ఏదో మాటలు చెప్పిపోతుర్రు
ఆ ఏదో నిప్పుల మీద నీళ్ళు చల్లిపోతుండ్రు, నిప్పుల మీద నీళ్ళు చల్లిపోతుండ్రు అంతే.
అంతే అంతే.
వాని అవ్వని కుక్కలు దెంగితే ఆడెందుకు గెలిచిండు లంచ కొడుకు అంతే. ఆ నాకు ఆకలి అవుతుందయ్యా, కాడ పీడ్చుకపోతుంది. రెండు ఓ ఐదు రోజుల ఐదు రోజుల నాకే ధర పాడగాని ధర లేదు.
ఎన్ని రోజులు అవుతుంది ఇక్కడికి వచ్చి? ఎంత పడేది ధర?
అరవై ఐదు
ఓ అయ్యా సరే, ఇక మొత్తానికి
అరవై ఐదు అంటే ముప్పై ముప్పై రూపాయలు పెంచిండు.
బోనస్ ఐదు వందలు ఇస్తాడగా
ఏ బోనస్ ఎవడాడన్నాడు అని చెప్పనుకొని కొడతా.
అంతేనా?
బోనస్ అంటే ఆ, మాకేదొద్దు, బస్ కిరాయి మంచిగానే ఇయ్యాలి, ఇయ్యని బస్ కిరాయి ఆడవాళ్ళకి పెట్టని.
బోనా ఆ, ఆ, ఆ,
ఆ మొగోళ్ళు సుతే సర్బలమే ఉండాలి, వాళ్ళు ఉండాలి, మేము ఉండాలి.
ఆ, ఉమ్,
కానీ ఇవన్నీ దొంగ ఇవి చేసిండు. ఇక ఈ రైతుకు ఇవి ఏమన్నా టమాటా కొందామంటే గట్లున్నది, ఏమైనా పొరగల పెళ్లిళ్ళు చేద్దామంటే గిట్లున్నది.
ఉమ్, ఆ, ఆ.
లక్ష లక్షలు ఒక్కొక్కడు లక్షలాట కోట్లాట. ఆ తులం బంగారు.
తులం బంగారం ఇస్తున్నాడు పెళ్లి చేస్తే.
ఆ, నవ్వ.